ఓ అమ్మ దొరసాని ఉన్నావా? ఓ అమ్మ దొరసాని, చెవులు వినిపిస్తలేవా? పిలిచిందాక రావా బయటికి?
ఏందయ్యా ఏంది?
ఏందా ఆడ కళ్ళు అవుపిస్తుందా?
అయితే ఏం చేయాలి? అయితే ఏం చేయాలి?
ఆమ్లెట్ అయిపో పోయి కళ్ళు తెచ్చుకున్నా.
ఏళ్ళ పని లేదా? పొద్దున్న లేస్తే అదే పనా నీకు? ఎప్పుడు తాగుడు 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 అదే కావాలా నీకు? నీ తాగుడు ఎత్తయ్యా,
మరి ఏం చేయమంటావు? ఏం చేయాలి?
చావు ఎక్కడన్నా పోయి, చావు ఎక్కడన్నా పోయి. నేను ఆమ్లెట్ ఏమయ్యా అయ్యా, నాకు చేతన అయితే లేదు.
ఆమ్లెట్ వేస్తావా ఏమో ఇప్పుడు? ఏం చేస్తావు మరి? అది చేయమంటావా ఆమ్లెట్ ఇప్పుడు?
చెయ్యండి ఎక్కడన్నా ఎయ్యా.
ఎందుకు చేయవు?
పొద్దున్న లేస్తే పని చేసి చేసి నాకు చేతన అయితే లేదు, నేను చెయ్యా.
ఏం చేస్తున్నావు పొద్దున్న? అర్థంగా పడుతుంది. అంతగానో పని ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో?
నువ్వు చూసినావా నేను చేసేది ఏంటి?
ఏం చేస్తున్నావు మరి? అంతగానో ఏం చేస్తున్నావు చెప్పాలా నాకు? ఈ పని చేస్తున్నా, గా పని చేస్తున్నా అని.
నువ్వు చేసేందుకు ఆ ఉండే ఆ ఇంట్లో కొంట పోతే నువ్వు తాడని పోతున్నావు. నువ్వు చూసినావా నేను చేసేది ఏంటి?
అంటే నేను రోజు తాగుతున్నా, తాగకూడదా మీరు?
తాగుతున్నావు మరి పని పోవు.
ఇప్పుడు నాకు పని పోమంటున్నావా?
మరి ఏం చేస్తావు మరి? పోవాలి మరి, పోవాలి మరి.
నేను పని పోవాలి
నన్ను ఎంత చేసుకున్నావు?
చేసుకుంటే నీకు తెచ్చి పెడతానా ఇంట్లో?
ఏం తెచ్చి పెడుతున్నావు?
ఆ?
ఏం తెచ్చి పెడుతున్నావు?
నన్ను పని పోమంటావా నువ్వు?
పోవాలి మరి, పోవాలి మరి.
నన్ను పని పోమంటావా?
పోకుంటే ఏం చేస్తావు మరి?
నడు, నువ్వు నా మాట వినంది నా ఇంట్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో.
ఎందుకు చేసుకున్నావు? ఏం పుట్టిందో నీకు? నన్ను పెట్టి చంపుతున్నా, నేను బొంద పెట్టా, నీకు కాళ్ళు ఇరగా నేను పెట్టి రాను.
ఆ?
ఓ అమ్మ మళ్ళా స్టార్ట్ చేసినారా? ఏం పుట్టిందిరా మీకు? లోకం మీద మీరిద్దరే ఉండరా, పెళ్ళమ్మ కూడా ఎవ్వరు లేరా? ఏమైందిరా మీకు? లోకం మీద మీరిద్దరే ఉండరా, పెళ్ళమ్మ కూడా ఎవ్వరు లేరా? ఇది ఇల్లా చేపల మార్కెటా? ఏం పుట్టిందిరా బాడుకావు నీకు?
నేనేమన్నా?
దీన్ని అనాలి ఫస్ట్, దీనికి సిగ్గులేదు.
నేనేమన్నా అత్తమ్మా?
మొగడు అన్నాక కొడతాడు, తిడతాడు, పడాలి. అంతగానం తీసుకొచ్చినావు అమ్మ కట్నం, బయట కూర్చొని ఒకటే ఏడుస్తున్నావు.
దాన్ని ఎట్లా అడుగు? ఏమనుకుంటుంది బిడ్డ? నల్లి నవ్వుతా, నల్లి నవ్వుతా.
అయినా నీకు సిగ్గులేదు బాడుకో, పండుగ లేదు పబ్బం లేదు, ఒకటే తావడా? దాన్ని ఎందుకు కొట్టి చంపుతున్నావు?
నేనేమన్నా నేను కొట్టినా ఇప్పుడు? నేను ఆమ్లెట్ వేసి
నాడు ఇంట్లో మళ్ళీ బాగానే ఉంది చక్కగానం, మందు చేస్తాను అవుతారు లే మళ్ళీ బాగానే ఉంది కానీ పా అమ్మ పా, మంచిగా ఉంది కానీ చక్కగానం.
అయినా నీ కోడలికి చెప్పుకో. నేను ఊకంటే నేను అయితే ఊకోను, నేను కొడతా, బరాబర్ కొడతా.
ఏమిటి కొడతావురా?
అవినే ఏంటి కొడతా?
ఏమిటి కొడతావు?
నేను పోయి కళ్ళు ఉంటే కళ్ళు తెచ్చుకున్నా, కళ్ళు తెచ్చుకున్నా, పోయి ఆమ్లెట్ వేసి అని చెప్పిన. ఆమ్లెట్ వేసి అంటే నేను ఎత్తిస్తా, పోయి తిరిగి రాపో తాగాలి. మీ అమ్మ పోయి అక్కడ తిరిగితే నువ్వు పోయి తాగాలంటావు, ఒడియాల పని మొత్తం అంటుంది.
ఏందే కొత్త మాట్లాడుతున్నావు? అయినా నువ్వు ఎక్కువ చేస్తున్నావు నీ అమ్మగారింటి కానీ తెచ్చుకొస్తున్నావు ఏమన్నా నా కొడుకుకి ఆమ్లెట్ వేసి అంటే ఒళ్ళు బరువు అయినదమ్మా నీకు? అయినా ఆడ గతి ఉంటాగా నీకు, గతి ఉంటాగా నీకు. ఇంకా తాగుపో కొడుకు, పో తాగుపో.
నీ అమ్మ నీకు పోయి కూడా తాగుతాయి నన్ను తాగిన అట్లా మా ఇద్దరం కలిసి రగ్గులేదు దాదాపు.
అమ్మా నా కొడుకు బంగారం, నా కొడుకు బంగారం. దాదా తాగుకో కొడుకు, బాగా వస్తాడు మళ్ళా. మళ్ళా నన్ను చూసా నేను తాగబోద్దు అనుకోడు.
బావ ఎందుకు వస్తాడు?
అయ్యా అయ్యా రాఖీల పండుగ బాడుకో, నీ చెల్లె రాదురా.
ఇలా రాకెట్ల పండనా? ఆయన బావ ఎందుకు వస్తాడు? బావ నేను వచ్చిన మా ఇంటికి
అవును వస్తే చెల్లెని 2 రోజులు మిమ్మల్ని రెండు ఇయ్యాలి కొడుక.
నేను రావద్దు, రానే మరి.
అవును.
అయినా రాందే మంచిది పట్టు. నా జేబులో కూడా పైసలు మర్యాద కూడా ఇస్తాం మళ్ళీ వచ్చి.
ఏంది రెండోట్ల ఎన్నోట్ల గుంటావు?
ఏం లే, బాగా వస్తే మంచిగా ఉంటుందా అని నేను అంటున్నా.
ఏ రావద్దు.
వాళ్ళు అట్లా అంటారా? బిడ్డ ఏం కావాలి అల్లుడుదా?
మర్యాద చేసి అంత లేదయ్యా నా కాడ.
నువ్వే గట్ట అంటే నా కాడ ఉన్నాయని రోజు పని పోతున్నా.
ఏ ఊరుకో, పడతావు. తెచ్చిపెట్టు మరి.
ఇప్పుడు రాకెట్లు వస్తుంది, వస్తుంది రాకెట్లు కడతాను.
మరి పెట్టుకో, నీ చెల్లెకు నువ్వు పెట్టుకో, నాకేంది?
నువ్వు నీ కాడున్నాయి నానే కానీ ఇన్ని మూట మూట కట్టుకున్నావు అల్లా అర్రలా.
బాగా వస్తాడు మర్యాద, మంచిగా మర్యాద చేస్తాడు. ఇస్తా నీకు ఇద్దామని.
మరి ఓనికి ఇస్తావు? బిడ్డకి ఇస్తావు?
నా బిడ్డ బిడ్డ పెట్టను వంగట నేనే తింటా.
బిడ్డ పెట్టుకో అన్ని. నిమ్మలం పని పో.
సోని ఇవాళ వస్తుందంటే అక్క రాదా?
ఏమైంది అన్న ఒకటి ఇంట్లో బయట తిరుగుతున్నావు?
నువ్వు మందందరు రాఖీలు
అక్క వస్తుందో రాదో, నేనన్నా కడతా పట్టు మరి రాఖీ.
కట్టుకుంటున్నా ఇంకా వస్తలేదు. అక్క కట్టినాక నువ్వు కడదు తీరా, అట్లెట్లుంటది?
మనము ఈ పరిస్థితులు ఉన్నాం కాబట్టి అందుకని వస్తలేదు అన్న అక్క. మనము ఈ పరిస్థితులు ఉన్నాం కాబట్టి అందుకని వస్తలేదు అన్న.
అట్లెట్లుంటది రా? బట్టల మటుకు ఎట్లా నేను ఏమన్నా తెద్దునుగా, అట్లేం అనుకోదు నాకు తెలిసి. మా అన్న పట్టు బట్టలు పెట్టి పంపించకున్నా పచ్చి పులుసుతో అన్నం పెడితే చాలానే అనుకుంటది నాకు తెలిసి. మా అన్న పట్టు బట్టలు పెట్టి పంపించకున్నా పచ్చి పులుసుతో అన్నం పెడితే చాలానే అనుకుంటది నాకు తెలిసి.
కష్టాలు ఎన్నైనా నీకోసం పడతాను.
నువ్వేం బాధపడకు, నేను పోయి బండి మీద తీసుకొస్తా. అక్క వచ్చినాక ఇద్దరు ఒకటేసారి కడుదుర్తి.
మీరంతా రాకెట్లు కట్టుకుంటే నా అన్న మంచి ముఖం చూస్తుండొచ్చు. నేను వస్తున్నాను కోటి ఆశలతో ఎదురు చూస్తున్నా. నాన్న ధనం చూసి ఇంట్లోకి ఇచ్చింది, గుణం చూడడా? ఏనాడు ప్రేమగా చూసిందే లేదు. పని మనిషి కన్నా విలువ ఉంది అని ఇంట్లో నాకు లేదు.
అమ్మ ఇంకా అయిపోలేదా నీ ఏడుపులు తూడుపులు? నా బిడ్డ అసలు వచ్చేసరికి ముఖం మార్చుకొని గట్టినే ఉంటావా? లే, చేసిన కాడ చాలు గాని నాడు ఇంట్లోకి. కాళ్ళకి నడు.
అయ్యి అక్క వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
ఇగో ఇప్పుడే వచ్చింది. ఏంది అక్క కడుకుంటే చూసా? కడుగు నడుపో నడు. ఇదేనా మీ అమ్మగారు నేర్పింది నీకు? నడుగు.
రాలే అక్క. సరే సరే. కూర్చో, కూర్చో, అట్లా.
ఓ పిల్ల, సాపేసుకో, సాపేసుకో.
ఇంకా మంచిగా అంతా మంచిగా అక్క?
అక్క
ఏమంటే బాగా వెళ్ళిపోతున్నా ఎందుకు అలా అది పోతావు
కళ్ళు పోదాం.
మరి సాయంత్రం మా అత్తయ్య వస్తారంట. బావ అమ్మ వస్తాడు.
మరి అలా ఎట్లా?
బావ లేడు కదా, బావ అప్పుడు వస్తాడు. ఇప్పుడు కట్టి పోతామా ఇక.
అక్క కళ్ళు తాగుదాం.
అందరం తాగుదాం దారా సాయి దామా.
చూస్తారు మీరు నీ పైన చూస్తే మీరు చూస్తా.
పోసింది ఒకటి, నేను పోసింది ఒకటా?
నీకైతే ఏ భాష నిజంగా అన్నట్టు చెప్పిన.
పెళ్ళం వచ్చినాక పెళ్ళం బెల్లం అయింది, అమ్మల్లం అయినా అదిరా నీకు బాడకావు. నీ పెళ్ళమే చేస్తుంది.
ఇంకా నువ్వు తాగకపోతే ఏం చేస్తావు? నేను చెప్పింది కూడా మంచి చెప్పింది కూడా చెడు తీసుకుంటావు. నీకు చెప్పి వేస్ట్ కదా.
చెప్పకు మరి, వాళ్ళు చెప్పమన్నా నాకేం వద్దు.
పో కల్లా పక్కే మరి. కళ్ళు పోయి అక్క కళ్ళు పోయి అమ్మ కూడా ఒకటే చూస్తుంది ఒకటే కళ్ళు పోయి.
మీరు తెచ్చుకోకుండా రోజు తాగుతున్నా నేను.
నేను పోయేమన్నా తప్ప నీ కళ్ళు.
బాడకావు.
అమ్మ ఏంటి రాక రాక ఒక్క రోజు వస్తే నిమ్మలంగా ఉంటారు. ఎవరన్నా ఒకరు తగ్గితే ఏమవుతుంది?
ఈ వాయిదా ఎవ్వరు
మీరంటే దిష్టి చూపులు
మీరేమన్నా మంది అనుకుంటారా ఏంది?
కోడలు ఏమైతుంది, ఎవ్వరు ఏమైతుంది, నన్ను అయితే కొట్టుకోకూడదు.
అంటే ముసలి అయింది చాలేస్తాం, నువ్వన్నా తగ్గొచ్చు కానా? నిమ్మలంగా ఉంటే ఏం
పెళ్ళాన్ని వెనకేసుకొస్తాడు,
నేనేమన్నా ఇప్పుడు తప్ప నా కళ్ళు పోయి అమ్మ చూస్తున్నా అని చెప్పి.
పెళ్ళాన్ని వెనకేసుకొస్తాడే వీడేందనుకున్నా పెళ్ళాన్ని వెనకేసుకొస్తాడు, తక్కువడు కాదు.
ఆమె అంటే ఆమె గురించి నీకు తెలుసు కదా, నువ్వు నిమ్మలంగా ఉండరాదు.
పని చెప్పాడు, ఏం చెప్పాడు దానికి.
ఆమె అందరిని తీసి పెట్టొచ్చి అమ్మ అట్లా చేస్తారా ఎప్పుడు? నిన్ను మా అత్తగారు నన్ను అట్లనే చేస్తారు. ఎంత మంచిగా చూసుకుంటారు నన్ను.
వీడు పెళ్ళాన్ని వెనకేసుకొస్తాడు అంటే పని చేయొద్దా ఇంట్లో?
పని చేయకపోతే ఏం చేస్తుంది?
చెయ్యదు. అలా అలా పోతుంది. ఆరల తొర్రల
ఇప్పుడే నాకన్నా ముంగంటే చేప తెచ్చేసి కాళ్ళు కడిగే ఇంకేం చేస్తారే గింతకంటే ఎక్కువే?
నువ్వు వచ్చినా చేసింది బిడ్డ. అమ్మ ఏమన్నా నువ్వు చేస్తున్నావు.
మా అత్తగారు అయితే మంచిగా చూసుకుంటారు నన్ను. గట్లా వేయకు నువ్వు వదిన మంచిగా చూసుకో.
ఊకో అమ్మ, ఊకో.
తాగు, తాగు.
ఏందమ్మా పండుగ నాడన్నా నువ్వు అందరితో పాటు కూర్చొని తాగవు, ఎందుకు అలాగ అలా ఉంటావు ఎప్పుడు?
అంతే అక్క, మందిలా కలవదు మంచి నీళ్ళు, మందిలా కలవదు మంచి నీళ్ళు.
మొన్న దాకా మంచిగా ఉంటుంది కానీ ఇప్పటికిప్పుడే కాళ్ళు ఖరాబ్ అయినాయి అని
అయితే ఇప్పుడు అన్నీ అయితే నువ్వు వచ్చినావుగా,
నొస్తున్నాయి అని కూర్చుంటే అవుతుంది అని నాకన్నా ఫోన్ చేసి బిడ్డ కాళ్ళు నొస్తున్నాయి అంటే నేను తీసుకొచ్చి చూపిస్తాగా, ఆడికన్నా తీసుకొచ్చి అనుకుంటాగా.
ఎందుకు మేము చూపిస్తలేమా?
మరి
నన్ను ఒక్కరు చూస్తారు.
ఏం చూపిస్తలేమా?
ఆడికన్నా చెప్పొచ్చు కదా సాయి అనుకన్నా.
ఎందుకు చూపిస్తారు?
వీడన్ని అబద్ధాలు చెప్తుంది.
అవునా, మనం చూపిలే.
చెప్పినా అన్న నొస్తున్నాయి అని.
ఎందుకు చూపాలి? ఎప్పుడు చూపినా?
తవుడు
చూపిస్తానే ఉన్నా కదా.
చెప్పినా నేను ఎన్నిసార్లు చెప్పినా అనుకున్నావు, ఎన్నిసార్లు చెప్పినా అనుకున్నావు.
మంచిగా నిన్న రెండు గ్లూకోజ్ పెట్టించిన.
పని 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 పని, తాగుడు పని, ఆమె పని ఆమెదే, ఈమె పని ఈమెదే.
అమ్మ పని పోతున్నట, పని పోతున్నా, ఇద్దరు పని పోతున్నా నన్ను మళ్ళీ రాంగ్.
నువ్వు రోగం మీద అబద్ధాలు ఆడకే, ఇంకోసారి నిజం చెప్పినా కూడా నమ్మరు, సస్తావు.
అమ్మ ఇంకోసారి రాకమ్మ నా ఇంటికి నువ్వు. అమ్మ ఇంకోసారి రాకమ్మ నా ఇంటికి నువ్వు.
అంత మాట అంటే అవే నన్ను నన్నే కన్న బిడ్డ నిన్ను అంటూ నువ్వు వదిన నేను ఎంత రాసి సంపాదన పెట్టిన నీటి కాడ నేను అనుకుంటా నాకు ఇల్లు లేదు.
నువ్వు పట్టుకోకు.
నేను
అమ్మ నాన్న కదా
నేను రానన్నా అంత మాట పడి
కాదు కాదు, ఆ మాట అమ్మాయి అమ్మాయి
కూర్చోరా సరే కూర్చో, మా ఆడబిడ్డలు వస్తారంట. ఇంత మాట అన్నాక నేను ఎందుకుంటా? నీ మొక్కలు చూసి
అంటే మీ ఆడపిల్ల వస్తారంటున్నావా లేకపోతే అమ్మ నాన్న అనుకుంటాను?
నీ మొక్కలు చూసి వచ్చిన, నీ అమ్మ మొక్కలు చూసి రాలేదు. ఇంకోసారి
మరి నా మొఖం చూసే ఉండు.
నీ మొక్కలు చూసి వచ్చినగా రాఖీ కట్టించుకో, ఆడ లొల్లైనందుకు ఏం కాదు కానీ మా ఆడబిడ్డలు వస్తారంటే ఇక పో.
సరే రాఖీ అయితే కట్టు, రాఖీ అయితే కట్టు. పండుగ పూట కూడా నిమ్మతంగా ఉండేది ఎవ్వరు వచ్చినా.
నా బిడ్డకి ఏమన్నా చేసిందో ఏమో రాగానే కయ్య కయ్య చేస్తారు.
నడి ఇటు పోయి ఆమె కాడికి పోతున్నావు మళ్ళా?
నా మీదకే లేస్తారు. చూసినావా అక్క, నేనేమన్నా అంతా నువ్వే.
మనులు అడగనురా మాన్యాలడగనురా, మీ ఇంటి కూరాడు కూరాడు కొండాకు కుంకుమ బొట్టునురా, కట్నాలడగనురా కానుకలడగనురా, కన్నావారింటి కన్నావారింటి రుణముల నేలేను.
ఓ పెట్టేదంతా పెట్టింది, మళ్ళీ కూర్చోదట కూర్చుంది చూడు.
మళ్ళా పడ్డావా ఏమంటే?
నా బిడ్డకు నాకు పెట్టి కూర్చుంటుంది.
ఏం పెట్టి కొట్టుకోనా ఇద్దరిని?
నేను కొన్ని అన్ని చెప్పుకుంటా.
కట్టన ఊకోన అమ్మ, ఎందుకే అట్లా చేస్తావు వదినాను?
ఓ అక్కడ పడుకుంటే ఏడుస్తుంది. ఇవాళ రాఖీల పండుగ అన్నకాడికి పోదామని.
అవునా? పోతావు పోతావా? హలో పోతా అడుగుతున్నానే.
ఏడికి రా పోయేది, గట్ట అడిగేది అవసరం లేదు.
పో
పండుగ పూట ఏడిపిస్తారు ఎందుకురా వదినను? ఏమంటుంది మిమ్మల్ని?
ఏమో
వాళ్ళ ఇంటికి అడుగు పెట్టొద్దు. వాడు ఎన్నెన్ని మాట్లాడా నన్ను.
సిగ్గు తప్పిన వాళ్ళం, శరం తప్పిన వాళ్ళం కాము, పోము. మా అంటే మాకం చూడు.
ఏమో అంత గది లేకుండా అనుకుంటున్నా. ఆయన కూడా గది లేదు తింటందుకు, ఆయన కూడా గది లేదు తింటందుకు.
నువ్వేం బాధపడకు వదినా, ఏడవకు.
గతి లేని దాన్ని తీసుకొచ్చి ఇంట్లో వేసిండు.
నేను చెప్తా తీ వాళ్ళకి, నువ్వేం ఏడవకు, ఉంటది నువ్వు వదుతి,
బుక్కడు బువ్వకే గతి లేదు, తీసుకొచ్చి ఇల్లే. ఓ రాజరికం లెక్క మళ్ళీ ఒక ఏడుపులు ఏమన్నా అంటే ఏడుపు.
నువ్వేం పట్టించుకోకు వదిన, వాళ్ళు అట్లనే చేస్తారు.
ఏందమ్మా చేసేది?
బాగా సపోర్ట్ చేసి అమ్మారింటికి పోతా.
నీకేం తెలుసురా ఆడపిల్లల బాధ?
తెలుసు.
వదిన అమ్మను అయ్యను అందరిని ఇచ్చిపెట్టి వచ్చే
ఏమొద్దు, వాళ్ళ ఇంటికి పోవద్దు. వాళ్ళ ఇల్లు మన ఈ బాత్రూంతో సమానం.
కాళ్ళు మొక్కితే పోతా అనుకుంటున్నావా? పెట్టు 5,000 కట్నం.
5,000
నీ ఆస్తిలో భాగం అడుగుతున్నానా నేను ఏడాదికి ఒకనాడు?
పెడతాను ఇక.
ఈ నువ్వు
సరే,
అంటే రాలేకుందా పగలు అనుకుంటుందా? 5,000 అంట. ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు. ఈ ఏడవా ఇల్లు ఒక్క రూపాయి పాడాయి, ఇల్లు ఒక్క రూపాయి పాడాయి.
నీ కాడుంటాయి మరి 2000.
ఏంటి పెట్టుకున్నా పర్సు?
గోళీలు గోళీలు కొడుతున్నాడు.
నీ గోవింద ఊరి మీద లేని రోగాలు మొత్తం నేనెత్తినదా నేనెత్తినదా
అవును మరి కాళ్ళ నొప్పులు వస్తే నీకు తెలుస్తుంది.
అంటే నీ రోగాలు నాకు రావంటవా?
మరి ఎంత
మీ ఇద్దరు వెళ్ళేనా?
ఇయ్యిగా మరి.
నాకేమన్నా ఇచ్చేది ఉందా? నాకేమన్నా ఇచ్చేది ఉందా?
నాకు
ఏమమ్మా వదినమ్మా సపడాటుంటో?
ఏందక్క మరి 5,000 అడుగుతున్నావు? కుండలు కలిగినంత పెట్టినంత తీసుకుని పోవాలి.
మీ అమ్మగారి ఇంటికాడ నుంచి నువ్వు ఎంత తీసుకొస్తావు చూసా, తిన్నాను కట్నం పెట్టకుండా పంపిస్తుంది.
మాట్లాడి నేను ఇప్పిస్తుందా అక్క? అట్లా ఉత్తిగా పోవద్దు.
ఏ చిన్న పెట్టు.
అడిగితే అన్నిచ్చేటోళ్ళే నా అవ్వగారు, అడిగితే అన్నిచ్చేటోళ్ళే నా అవ్వగారు, కోరితే కొంగు నింపేరు కోటి వరాలు, కోరితే కొంగు నింపేరు కోటి వరాలు.
కాలు మొత్తం పట్టు. నిమ్మకాయ ఉండు, రేపు పోదు, రేపు కాకపోతే తెలిసి 10 రోజులు ఉండు, ఓడి కొడుతుంది నిన్ను.
సరే.
అక్క నువ్వైనా చెప్పక్క, నీ కాలు మొక్తా, ఏదానికి ఒక దిన రాఖీ కట్ట నీకు పోతాం.
ఆడిచ్చే ముష్టి కష్టానికి నువ్వు పోతావా?
ఎప్పుడు పంపించరు,
అవసరం లేదు.
నువ్వేం బాధపడకు వదినా, నేను చెప్పి పోతా వాళ్ళకి, వాళ్ళు అట్లనే ఉంటారు, వాళ్ళని ఏం పట్టించుకోకు. నేను పోయేటప్పుడు చెప్పి
నీకు తెలియదు.
ఎప్పుడు పోనీయరు, ఎప్పుడు ఇట్లనే చేస్తారు.
నువ్వు పోవద్దు, పోయిన వాటి ఇంట్లో అడుగు పెట్టొద్దు చెప్తున్నా.
ఆ
ఒకటే మాట, రెండే మంచిగా.
అలా ఏం వినిపించుకోకురా, నేను చెప్పిపోతా.
పోతా మళ్ళా రాకు అయితే పో.
నువ్వు రాలే, ఇప్పుడు వచ్చి నువ్వు కట్టుకుంటలేవా? అట్లా నేను పోవద్దా, కట్టుకోవద్దా?
అంటే మీ ఇంటికాడ ఉందా గతుందా ఫస్ట్ తింటా కాడ?
అంటే మీ అక్కకొక లెక్క నాకు ఒక లెక్కనా? అయినా నేను వాళ్ళు చీర రైకలు పెడతారని దానికోసం నేను పోతా అని చెప్పట్లేదా?
మరి ఏడికి పోతావు? ఎందుకు ఏం పెడతాను పోతావు?
మా అన్నకు రక్షగా రాఖీ కట్టనికి పోతా అంటున్నా.
ఏం పెడతారు అంతగానం పోతా పోతా అంటున్నావు?
వాళ్ళకాడ ధనం లేకపోవచ్చు, బంధాలకు బంధుత్వాలకు విలువనిస్తుంది.
ఆ, అవునా?
అంటే మీ బియ్యం.
మీరు ఇయ్యట్లేదా? నేను చెప్పట్లేదుగా. మీ కూతురు వచ్చి కట్టట్లేదా నీ కొడుక్కి? అట్లా నేను మా అన్నకు పోయి కట్టుకోవద్దా రాఖీలు?
ఇక పోవే అమ్మ, కట్టుకోపో.
వాళ్ళకి అట్లనే అంటారు, వాళ్ళని ఏం పట్టించుకోవద్దు, నేను చూసుకుంటాను. నువ్వు పోదురా వదిన.
అరే నీ పెళ్ళం పోతుంది, సప్పుడు ఏమైందిరా?
ఓ అమ్మ పోతున్నావా? హలో, పోపో బిడ్డ, ఇల్లే ఇంట్లో అడుగు పెడితే కాలు పోతా, మళ్ళీ వస్తే నువ్వు ఆడనే ఉండాలి ఇక రోజు అంతే.
వచ్చిందా చెల్లి వచ్చిందా? ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
అత్తింటి కెడుతుంటే.
ఓ నీళ్ళు పో.
అక్క కూర్చో.
పట్రా నీళ్ళ. బావ కూడా రాలేదేమ్రా మరి?
ఆమె ఇంటికన్నే ఉంది ఇక, అక్క గిట్ట వచ్చింది.
వాళ్ళ అక్కయ్యలు కూడా వచ్చినట్టు.
ధరణిలో వాకిల్లు దండి సంసారం మదన సుందరిలో, దండి సంసారం మదన సుందరిలో. దయగల్ల మా యొక్క తల్లి గారిల్లే మదన సుందరిలో, తల్లి గారిల్లే మదన సుందరిలో.
మనులు అడగనురా మాన్యాలడగనురా నీ ఇంటి కూరాడు కూరాడు కొండాకు కుంకుమ బొట్టునురా.
మాయన్న బిడ్డను నేనడగబోదు మదన సుందరిలో, నేనడగబోదు మదన సుందరిలో.
ఇలా షెల్ఫ్లో కవర్ ఉంది తేపోరా.
ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా? పెట్టకపోతే ఏ దేవుడు కొడుతుండు?
అట్లుంటాదిరా, ఇంటికి వచ్చిన ఆడబిడ్డని ఉత్తి చేతులతో పంపించదు.
అడిగితే అన్ని చెట్టొల్లే నా అవ్వగారు, అడిగితే అన్ని చెట్టొల్లే నా అవ్వగారు, కోరితే కొంగు నింపేరు కోటి వరాలు, కోరితే కొంగు నింపేరు.
అన్న పోయేస్తాను నేను.
పొద్దుగాల ఉండరా, నేను బావతో మాట్లాడతా కానీ.
వాళ్ళు వద్దన్నా నేను వచ్చిన అన్న, వాళ్ళు ఏమంటారో మళ్ళీ పోయినాక.
పొద్దుగాల పోతుంది, నేను చెప్తా బావకి ఫోన్ చేసి. పొద్దుగాల పోదురా.
ధరణిలో వాకిల్లు దండి సంసారం మదన సుందరిలో దండి సంసారం మదన సుందరిలో.
అందరికి ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. మన చెల్లెలు ఎలా మన ఇంటికి వస్తారో మన వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి ఆడబిడ్డలు కాబట్టి వాళ్ళని కూడా రాకెట్లు కట్టనీకి పంపియండి. మేము మా వీడియో కనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దాని గురించే తీసినాం. ఇవాళ రేపు ఎట్లుందంటే మన ఆడపిల్లలు ఏమో మన ఇంటికి రావాలి, మన వాళ్ళు మాత్రం వాళ్ళ ఇంటికి పోవద్దు. అలా దానికోసం మేము వీడియో తీసినాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయండి. మరొక మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.